అంజుని కిడ్నాప్ చేయాలని, చంపాలని రణ్వీర్ ట్రై చేయడంతో ఆరు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాన్ని నేను చంపేస్తా, నా కూతుర్నే చంపాలని చూస్తుందా, దాని ప్రాణాలు నేను తీసేస్తా అని అంటూ ఆరు వెళ్ళబోతూ ఉండగా చిత్రగుప్తుల వారు అడ్డుకొని బాలిక అని గట్టిగా అరుస్తాడు. మీరు పక్కకి జరగండి, దాన్ని నేను చంపేస్తే నా కుటుంబానికి పీడ పోతుంది, నా ఇంటికి దాపరించిన శని వదిలిపోతుంది అని ఆరు కోపంగా అంటూ ఉంటుంది. నేను పక్కకి జరగను, నువ్వు చేయాలనుకున్న పనిని చేయలేవు, వినాశనం తప్ప ఏది మిగలదు. అయినా నీ మంచితనమే నీకు బలం, ఆ మంచితనాన్ని ఎన్నడూ విడవకు అని చిత్రగుప్తుల వారు కూడా గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటారు ఆరుకి. ఆ మంచితనం నాకేం మిగిల్చింది, నన్ను నా కుటుంబానికి దూరం చేసింది, నా కుటుంబాన్ని కష్టాల పాలు చేసింది, నాకు ఆ మంచితనం చేసిందేంటి, నేను దాన్ని చంపకుండా వదిలిపెట్టను, మీరు అడ్డం పడినా నేను ఊరుకోను అని ఆరు కూడా గట్టిగా అరుస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు చిత్రగుప్తుల వారు ఆ మంచితనమే నీకు చాలా మేలు చేసింది, నీ పతిదేవునికి నిన్ను దగ్గర చేసింది, నీకొక కుటుంబాన్ని ఇచ్చింది, ఆ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చింది, నీ సోదరిని నీ కుటుంబం చెంతకి చేర్చింది, నీ ఆయుష్ తీరిపోయినా కూడా నువ్వు నీ కుటుంబంతో కలిసి ఉండేలా చేసింది, నీకు శక్తులనిచ్చింది అని జరిగిన మంచిని వివరిస్తూ ఉంటారు చిత్రగుప్తుల వారు. కాస్త కూలవుతుంది ఆరు. దాన్ని అలాగే వదిలేయమంటారా అని మళ్ళీ ఆరు అంటూ ఉండగా, నీకు కావాల్సిందేంటి, ఆ బాలిక ఇంటి నుండి వెళ్ళిపోవడం, అది జరగాలంటే ఏం జరగాలి అని చిత్రగుప్తుల వారు ఇండైరెక్ట్గా సలహా ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఆ మనోహరి నిజస్వరూపం మా ఆయనకి తెలియాలి అని అంటూ ఉంటుంది ఆరు. అవును కరెక్టే, అది ఏ విధంగా అని మళ్ళీ గుప్తా గారు అడుగుతూ ఉండగా, నేను చెప్పినా సరే ఆయనకి వేరే వాళ్ళ ద్వారా తెలిసినా సరే అని అంటూ ఆలోచనలో పడి, నేను చెప్తే తప్పు కానీ వేరే వాళ్ళు చెప్తే తప్పు కాదు కదా అని అంటూ వేరే వాళ్ళ చేత చెప్పేలా చేయాలా అని అంటూ ఉంటుంది ఆరు గుప్తా గారిని అడుగుతూ. నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు గుప్తా. మా ఆయనకి మనోహరి నిజస్వరూపం గూర్చి చెప్పేవారెవరు, మనోహరి నిజస్వరూపం నాకు తప్ప ఇంకెవరికి తెలుసు అని ఆలోచించిన ఆరుకి సరస్వతి వార్డెన్ గుర్తొస్తుంది. సరస్వతి వార్డెన్కి అంతా తెలుసు అని పైకనేస్తుంది ఆరు. నవ్వుతారు గుప్తా గారు. ఆ తర్వాత అయినా కోమా నుండి బయటపడాక మనుకి భయపడి ఎక్కడికో వెళ్ళిపోయింది కదా, ఆవిడ ఇప్పుడు ఎక్కడున్నట్టు ఎలా వెతకడం అని అడుగుతూ ఉంటుంది ఆరు. నాకేం తెలుసు, నీ పరిస్థితుల్లో నేను గనక ఉంటే నా శక్తులతో నేను కనుక్కునేవాణ్ణి అని ఇండైరెక్ట్గా హింటిస్తారు గుప్తా గారు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని, ఆశ్రమంలో ఉన్నారు. అవును ఆశ్రమంలో ఉన్నారు, ఎలాగైనా రేపు ఆవిడని ఇక్కడికి రప్పించి ఆయన నోటి నుండి మనోహరి నిజస్వరూపం మా ఆయనకి తెలిసేలా చేస్తాను. సరస్వతి వార్డెన్ మనోహరి నిజస్వరూపం గూర్చి మా ఆయనకి చెప్పేలా చేస్తాను అని పిడికిలి బిగిస్తుంది ఆరు. మరోవైపు హాల్లో అమర్ కోపంగా కూర్చోగా బాగి, రాథోడ్ ఇద్దరు అమర్ని చూస్తూ ఉంటారు. సార్, మనం ఏదైనా చేయాలి అని రణ్వీర్ అంటూ ఉండగా బాగి వెళ్ళి అమర్ పక్కన కూర్చొని అమర్ చేతిని తన చేతిల్లోకి తీసుకొని, రణ్వీర్ వల్ల అంజలికి అపాయం ఉందని తెలుసు కదండి, ఇంకా ఎందుకు టాలరేట్ చేస్తున్నారు? ఈసారి వరకు కాపాడుకుంటూ వచ్చాం, కానీ ఒక్కసారి మనం కాపాడటంలో ఫెయిల్ అయితే ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా చాలా భయంగా ఉందండి అని అంటూ ఉంటుంది బాగి. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బాగీని చూస్తూ ఉంటాడు అమర్. సార్, ఇప్పటిదాకా కాపాడుకుంటూ వచ్చాం, ఇంకా ఎన్నాళ్ళు సార్ ఇలా అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. మళ్ళీ బాగి అమర్ చైన్ని మెల్లిగా నిమురుతూ, మీరు రణ్వీర్ని అరెస్ట్ చేయకుండా ఆపే కారణం ఏంటండి, ఎవరు ఆపుతున్నారు అని అనగానే అంజలి అని ఆలోచించి చెప్తాడు అమర్. ఏంటండి అని షాక్ అయ్యి అడుగుతూ ఉంటుంది బాగి. అదే అవును అంజలి, అంజలి గుచ్చి ఆలోచించే నేను రణ్వీర్ని అరెస్ట్ చేయలేకపోతున్నాను. రణ్వీర్ అంజలి తండ్రని తెలిసినప్పటి నుండి అరెస్ట్ చేయలేకపోతున్నాను. పైగా అరెస్ట్ చేస్తే అంజలి తన కూతురని కూడా తెలిసే ఛాన్స్ ఉంది రణ్వీర్కి. ఆ తర్వాత ఎలాగైనా అంజలిని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మనకు శాశ్వతంగా అంజలి దూరమైపోతుంది, తను ప్రమాదంలో పడిపోతుంది. అంజలి గుచ్చి ఆలోచించే ఇలా చేస్తున్నా అని అంటూ ఉంటాడు అమర్. ఇంకా ఎన్ని రోజులు ఇలా అని అడుగుతూ ఉంటుంది బాగి టెన్షన్గా. అప్పుడు అమర్ ఇలా అంటుంటాడు, నేను రణ్వీర్ మీదున్న కేసులన్నీ సోదా చేస్తున్నాను. ఇంకొన్ని రోజుల్లో రణ్వీర్ జైలుకి వెళ్ళక తప్పదు. అప్పటిదాకా అంజలిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటూ ఉంటాడు అమర్. ఇంకా ఏం ఆలోచిస్తున్నారండి అని బాగి అడుగుతూ, అవును రణ్వీర్కి సహాయం చేసే వాళ్ళెవరు అని అడుగుతుంటుంది బాగి. అప్పుడు పైనుండి అటువైపుగా వెళ్తున్న మనోహరి ఈ మాటలన్నీ విని మెల్లిగా తొంగి చూస్తుంది. మధ్యాహ్నం జరిగిన దాని గురించి డిస్కషన్ పెట్టినట్టున్నారు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ ఇలా అనేస్తాడు, రణ్వీర్ భార్య అని అనగానే మనోహరి షాక్ అవుతుంది. మనోహరి భార్య ఎవరో తెలిసిందా మీకు అని బాగి అడుగుతుండగా, లేదు ఇంకా తెలియలేదు. బిడ్డని వదిలిపెట్టిపోయిన ఆవిడ ఇప్పుడు రణ్వీర్కి ఎందుకు సహాయం చేస్తుందో తెలుసుకోవాలి. బిడ్డ మీద ప్రేమతో మాత్రం కాదు, ఇంకేదో కారణం ఉంది. అది తెలుసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ వస్తుంది అని అనుకుంటూ పైకే అనేస్తాడు అమర్. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ మనోహరి రణ్వీర్ భార్య అని బయటికి చెప్పబోతుండగా బాగి ఆపేస్తుంది. మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానండి అంటూ అమర్ వెళ్ళిపోగానే, ఏంటి మేడం మనోహరి గారు రణ్వీర్ భార్య అని సర్కి ఎందుకు చెప్పలేదు అని అంటూ ఉండగా, లేదు మన దగ్గర అనుమానం మాత్రమే ఉంది, ప్రూఫ్స్ లేవు, ప్రూఫ్స్ లేకుండా చెప్తే తను ఇంకా అవకాశాలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది అని అంటూ ఉంటుంది బాగి. పైనుండి ఇవన్నీ విని మనోహరి షాక్ అవుతుంది. నాపై అనుమానం పెరిగిపోతుంది, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక తెల్లవారగానే అమర్కి చక్కగా పౌడర్ వేసి రెడీ చేసి కోంబ్ చేస్తూ ఉంటుంది బాగి. నేనేమైనా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నావా, ఇలా పౌడర్ వేసి కోంబ్ చేస్తున్నావు, నాకు ఆయనతో కోంబ్ చేసుకోవడం కూడా రాదా అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు బాగి నవ్వుతూ, మీకు రాదని కాదు, మిమ్మల్ని ఇలా రెడీ చేసి పంపడం నాకు బాగా అనిపించింది, ఇది నా విష్, అందుకే నేను ఇలా ఈరోజు ట్రై చేశాను, నా విష్ కూడా తీర్చుకున్నాను అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడు ఓహో అవునా, సరే, ఇంత కాటిక బొట్టుని నా బుగ్గన పెట్టి ఓ లాలీపాప్ ఇవ్వు, చీక్కుంటూ ఇక్కడే కూర్చుంటా అని అమర్ నవ్వుతూ వెటకారంగా అంటాడు. అప్పుడు అరే ఈ ఐడియా భలే ఉంది అంటూ వెళ్ళబోతుండగా, ఏ లూజ్ ఎక్కడికి అంటాడు అమర్. లాలీపాప్ కోసం అనగానే చేతులు పట్టుకొని కోపంగా చూస్తాడు అమర్. దాంతో ప్రేమ ఉప్పొంగిపోయి తన కళ్ళకున్న కాటికని తీసి అమర్ ముఖానికి అంటించబోతూ ఉండగా దూరం దూరం జరుగుతూ చేతులు గట్టిగా పట్టుకుంటాడు అమర్. అయినా ఫోర్స్ యూజ్ చేసి బుగ్గన కాకుండా చెవి వెనకాల కాటుక పెడుతుంది బాగి. మీరు ఇలా చూస్తుంటే చాలా బాగున్నారు, ఎవరి దిష్టి మీకు తగలకూడదు అంటూ బుగ్గలని గిల్లేస్తూ సంబరపడిపోతూ ఉంటుంది బాగి. నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, వెళ్ళి కాఫీ ఇస్తే ఆఫీస్కి వెళ్తాను అంటాడు అమర్. అలాగే అంటూ నవ్వుతూ వెళ్ళిపోగానే బాగి ప్రవర్తనకి ముసిముసిగా నవ్వుకుంటాడు అమర్. ఇక మనోహరి ఆలోచించి ఇంట్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే అమర్ దృష్టి డైవర్ట్ అవుతుంది, రణ్వీర్ అంజలికి దూరంగా ఉండేలా చేయాలి, అప్పుడు నేను తప్పించుకోవచ్చు అని మనోహరి అనుకొని రెడీ అవుతున్న చిత్ర దగ్గరికి వెళ్ళి మనోహరి మాట్లాడుతుండగా, నేను కాస్ట్లీ రెస్టారెంట్కి వెళ్తున్నాను వినోద్తో పాటు అంటుంది చిత్ర. ఈ చిన్న చిన్న కోరికలక నువ్వు వినోద్ని పెళ్లి చేసుకుంది అని వెటకారంగా అంటుండగా, మరేం చేయమంటావు, నాకు ఇంట్లో ఎవరు సపోర్ట్ లేదు అంటుంది చిత్ర.
అసలే ఫంక్షన్లో నాపై నగలు దొంగతనం ఉందేమో అని బావగారికి డౌట్గా ఉంది అంటుంది చిత్ర. ఓహో అవునా, నీ గుచ్చి అన్నీ తెలిసి కూడా ఆ చిన్న విషయానికి నిన్నేమైనా చేస్తారనుకున్నావా? అసలు ఏమైనా చెయ్యాలి అనుకుంటే వినోద్కి అన్నీ చెప్పేస్తే నెక్స్ట్ సెకండ్లో నిన్ను ఇంట్లో నుండి గెంటేసి నీకు విడాకులు ఇచ్చేస్తాడు వినోద్ అంటూ ఉంటుంది మను. ఎందుకు నన్ను ఇలా భయపెడుతున్నావు? నువ్వు ఇంటి కోడలు కావడానికి నన్ను వాడుకుంటున్నావా అని చిత్ర అనగానే, లేదు, నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. నీ స్థానం సుస్థిరం చేసుకో, ఒక బిజినెస్ పెట్టు, తర్వాత ఏది జరిగినా కూడా నీకు ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వినోద్ నీ చేతుల్లో ఉన్నాడని గ్రహించు అని అంటూ వెళ్ళిపోతుంది మను. ఒక పని కంప్లీట్ అయింది, చిత్రాన్ని రెచ్చగొట్టాను అని అనుకొని వెళ్ళి రణ్వీర్కి చిన్న ఫోన్ నుంచి కాల్ చేసి, నువ్వు అంజలికి దూరంగా ఉండు, లేదంటే చచ్చిపోతావు అంటూ ఉండగా, నా మీద కేసులున్నాయి నీకు తెలుసు కదా అని రణ్వీర్ అంటూ ఉండగా, అంజలిని వదిలిపెట్టి దుర్గా కోసం ఫోర్స్ చేయి, అప్పుడు అమర్ డైవర్ట్ అవ్వగానే నువ్వు అంజలిని కిడ్నాప్ చేయొచ్చు అని ఐడియా చెప్తుంది మనోహరి. నాకెందుకు సలహా ఇస్తున్నావు, నీ ఇంటెన్షన్ ఏంటి అని రణ్వీర్ అడగగానే, ప్లాన్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి అని అంటూ కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఆలోచనలో పడిపోతాడు రణ్వీర్. సరస్వతి మేడం జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తనపై 2-3 అటాక్లు చేసిన మనోహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది సరస్వతి. అమర్కి నిజం చెప్పేస్తుందా? మనోహరి నిజస్వరూపం బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.